హరే కృష్ణ. ఈరోజు క్యాబేజీ పకోడీ చేయటం చూపిస్తాను. ఈ క్యాబేజీ పకోడీ అన్నంలోకి కూడా బాగుంటుంది. రసం పెట్టుకుని క్యాబేజీ పకోడీ వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇది తయారు చేయడం ఎలాగో చూపిస్తాను. ఈవినింగ్ స్నాక్స్ లాగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. క్యాబేజీ ఇలా నీట్గా కట్ చేసుకొని పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం ముద్ద, జీలకర్ర, ఉప్పు, పసుపు, 3 స్పూన్లు శనగపిండి, 3 స్పూన్లు వరిపిండి అంటే బియ్యపిండి, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. క్యాబేజీ ముక్కల్లో ఫస్ట్ పచ్చిమిరపకాయ, అల్లం, జీలకర్ర ఇవన్నీ వేసేసి స్పూను నెయ్యి కూడా వేసుకుని బాగా చేత్తో నలిపి కలుపుకోవాలి. ఇలా బాగా కలిసాక శనగపిండి, బియ్యం పిండి వేసేసి కలుపుకోవాలి. క్యాబేజీలో ఉన్న నీరే సరిపోతుంది. ముక్కలకి పిండి బాగా కోట్ అయింది. నూనె వేసి వేడి చేసుకుని పకోడీ వేసేసుకుందాం. అసలైన ఇంగ్రీడియంటు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ బ్యాటర్లో నెయ్యి వేసుకుంటే మొత్తం కంప్లీట్ టేస్టే మారిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పకోడీలోకైనా సరే నెయ్యి వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది. పకోడీ వాయి వేగించేలోపు పిండి కొంచెం లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా పిండి లూజ్ అవుతున్నప్పుడల్లా కొద్దిగా శనగపిండి మళ్ళీ వేసి కలుపుకోవచ్చు. నేనైతే ప్రస్తుతం ఇప్పుడు రాగి పిండి కలిపాను. ఎలా ఉంటుందో చూద్దాం. ఇవి శనగపిండితో చేసిన పకోడీలు, ఇవి రాగిపిండి కూడా కలుపుకున్న పకోడీలు. రాగిపిండితో ముక్కలు ఇంకా చాలా బాగా బైండింగ్ అయ్యి పకోడీ చాలా బాగా వచ్చింది, ఇంకా క్రిస్పీగా వచ్చింది.